నమస్తే ACF news, నా పేరు గోవింద్. అభివృద్ధి చెందుతున్న విశాఖలో సరికొత్త ఆలోచనతో Cabby సంస్థను విశాఖ మాధవధారలో నందూరు వెంకటరమణ ఈరోజు స్థాపించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు చేతుల మీదుగా Cabby సంస్థను ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమంలో యాజమాన్యం మాట్లాడుతూ Cabby సంస్థ రైడ్ సర్వీసుల ద్వారా గర్భిణీలకు, వృద్ధులకు, పేదవారికి 50% డిస్కౌంట్ ఇస్తామని తెలిపారు. ఈ యొక్క Cabby app ప్లేస్టోర్లో ఉందని, ప్రతి ఒక్కరూ సులభంగా ఇన్స్టాల్ చేసుకొని తమ సేవలను వినియోగించవచ్చునని, అందరికీ నిర్ణీత సమయంలో తమ గమ్యాన్ని చేర్చడమే మా సంస్థ యొక్క ఉద్దేశమని తెలిపారు.
విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మైరాయర్భవ ధనం ధాన్యం వశం పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషస్యవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సంపూర్ణ ఆరోగ్యాది సకల కార్యానుగ్రహ ప్రసాద్. భవ్యం సంపూర్ణ శ్రీ క్యాబ్ మహోత్సవ సకల శుభ ఫలసిద్ధిరస్తు. ధ్రువంతే రాజావరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాయ పురుషస్యవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
Cabby అని కొత్త అప్లికేషన్ లాంచ్ చేశాం. మిగిలిన మార్కెట్ ప్లేస్లో ఉన్నట్టుగానే సర్వీసెస్ ఉంటాయి. కాకపోతే అడిషనల్గా కస్టమర్కి ఫస్ట్ రైడ్ ఫ్రీ ఇస్తున్నాం. ప్రెగ్నెంట్ ఉమెన్కి 50% ఆఫ్ ఇస్తాం రైడ్లో. అలాగే సీనియర్ సిటిజన్స్ అంటే ఏజ్ పర్సన్స్కి వాళ్ళ హాస్పిటల్ రైడ్స్కి 50% ఆఫ్ ఇస్తాం. ఇది అడిషనల్గా మేము కస్టమర్కి ఇచ్చే బెనిఫిట్స్. మిగతా ప్లాట్ఫామ్ అదంతా మనం మార్కెట్లో కాంపిటీటర్స్ ఉన్నట్టుగానే application availability, cab availability, auto availability, bike availability చాలా ఉంటుంది. బుక్ చేసుకుని మమ్మల్ని ప్రోత్సహించండి.
మనది Cabby అనే కొత్త అప్లికేషన్ వచ్చిందండి. మన ఆఫీస్ వచ్చేసి మాధవధార 48 బస్ స్టాప్ దగ్గర అండి మన ఆఫీసు. ఇది ప్రజలకు ఎట్లా ఉపయోగపడుతుందంటే అండి, సీనియర్ సిటిజన్స్కి 50% ఆఫ్ ఉంటుందండి ప్రతి రైడ్లో. అలాగే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కూడా 50% ఆఫ్లో మనం అందిస్తున్నామండి. ఇంకోటి, ఇది యూజర్ ఫ్రెండ్లీ అండ్ యాప్ అండి ఇది. సో ఇది ఫస్ట్ రైడ్ అనేది కంప్లీట్లీ ఫ్రీ ఉంటుందండి. సో అందరూ ఇది ఉపయోగించుకోండి. ధన్యవాదాలు.